ఆంధ్రప్రదేశ్ ఆర్ఎంపీ పీఎంపీల జాయింట్ యాక్షన్ కమిటీ ఉమ్మడి గుంటూరు జిల్లా ఆధ్వర్యంలో ఆదిత్య మెడికల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వైద్యుల పాత్ర గురించి బుడంపాటు బైపాస్ రోడ్ల గల ఆదిత్య మెడికల్ హాస్పిటల్ మెడికల్ హాస్పిటల్ ప్రాంగణంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ urologist, A P R J A C chairman doctor K G Govindareddy సభాధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ శాసనమండలి సభ్యులు టీడీ జనార్దన్, ముఖ్య అతిథులుగా శాసనమండలి సభ్యులు మర్రి రాజశేఖర్, శాసనమండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు, గుంటూరు తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ అహ్మద్, ప్రత్తిపాడు శాసనసభ్యులు బోర్ల రామాంజనేయులు, మాజీ శాసనమండలి సభ్యులు రాయపాటి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనమండలి సభ్యులు మర్రి రాజశేఖర్ మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని, అందరి ఆరోగ్యం కోసం వైద్య సదుపాయాలని అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని ఈ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. దానికి అనుగుణంగానే ఈ రోజు మనం చూస్తున్నాం, ప్రభుత్వ ఆధ్వర్యంలో అనేక వైద్యశాలలు ప్రారంభించి దాని ద్వారా విస్తృతమైన సేవలు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందని అన్నారు. మీ సమస్యల పట్ల అందరికీ సానుభూతి ఉందని, ప్రజాప్రతినిధులందరూ కూడా వాటిని పరిష్కారం చేయాలని ఆలోచన చేశారని అన్నారు. ఈ దఫా చంద్రబాబు నాయుడు సారథ్యంలో పనిచేస్తున్న ప్రభుత్వంలో తప్పనిసరిగా అమలు జరుగుతుందని, మీ న్యాయమైన కోరికలు తప్పకుండా తీరతాయని నమ్మకం తనకుందని అన్నారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాల్గొన్న పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ శాసనమండలి సభ్యులు టీడీ జనార్దన్ మాట్లాడుతూ, గ్రామీణ వైద్యం వైద్యం ఆరోగ్యం బాగుపడాలంటే ఆర్ఎంపీ పీఎంపీల పాత్ర లేకుండా ఇది ఆచరణలో సాధ్యం కాదని అన్నారు. ఈ వ్యవస్థ ప్రాచీన కాలం నుంచి ఉందని అన్నారు. ప్రభుత్వాలు మీ పట్ల ఉదాసీనంగా ఉన్నా ప్రజలు మిమ్మల్ని గుర్తించారని అన్నారు. ఎందుకంటే ప్రజలు ఈ రోజు సరిపడినంత మంది ఎంబీబీఎస్ డాక్టర్ లేరు. వెయ్యి మంది జనాభాకి ఒక డాక్టర్ ఉండాలి. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు. ఆ కొరతను మీరే తీరుస్తున్నారు, ప్రజలకు వైద్యాన్ని అందిస్తున్నారని అన్నారు. ప్రభుత్వ కార్యక్రమాలు, pulse polio, leprosy programmes, corona లాంటి సమయాల్లో మీరు వెలకట్టలేనటువంటి సేవలు అందించారని అన్నారు. అందుకు మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని అన్నారు. మీ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వాటి పరిష్కారానికి మేమంతా కృషి చేస్తామని మాట ఇస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆదిత్య medical hospital directors doctor Pakanapati Krishna Sravanth, doctor Chadalavada Amulya అతిథులకు తమ ధన్యవాదాలు తెలియజేశారు.